ఏదైనా క్రిస్టియానిటీలో జరుగుతుందంటే అది బైబిల్ చెప్పిందా లేదా అది మనం చూడాలి. బైబిల్ చెప్పలేదా తీసి పక్కన పెడదాం. బైబిల్లో లేనివి, వాక్య విరుద్ధమైనవి ఏవి ఈ క్రీస్తు సంఘములో ఉండవు. క్రిస్మస్ పండుగ బైబిల్ చెప్పలేదు, ఈస్టర్ పండుగ బైబిల్ చెప్పలేదు, గుడ్ ఫ్రైడే బైబిల్ చెప్పలేదు, శ్రమదినాలు లెంట్ డేస్ బైబిల్ చెప్పలేదు. కొన్ని చెప్తే నాకు చూపించండి. క్రిస్మస్ పండుగ కానీ, గుడ్ ఫ్రైడే పండుగ కానీ, ఈస్టర్ పండుగ కానీ, శ్రమదినాలు కానీ బైబిల్ చెప్పిందో చెప్పండి నాకు. కొత్త నిబంధనలో క్రొత్త నిబంధనలో ఎక్కడైనా మీరు క్రిస్మస్ అని కానీ, ఈస్టర్ అని కానీ, గుడ్ ఫ్రైడే అని కానీ, శ్రమదినాలు లెంట్ డేస్ అని కానీ మీకు ఎక్కడైనా కనపడిందా? ఆ ప్రభు ఉన్నాడు కదండి అంటారు. ప్రభు ఉన్నాడు, ఎందుకున్నాడు? ఉండమన్న ఉన్న ఆయన నిన్ను ఉండమని చెప్పాడా? నేను నలభై రోజులు శ్రమలు పడ్డాను, నలభై రోజులు ఉపవాసం ఉన్నాను, మీరు కూడా ఉండండి అని ప్రభువులు ఎక్కడ ప్రభు ఎక్కడైనా చెప్పాడా? ఆయన ఎందుకు నలభై రోజులు అరణ్యంలో ఉపవాసం ఉన్నాడు? ఆయన ఎందుకు ఉన్నాడో ఆలోచించు. ఉన్న ఆయన నిన్ను నన్ను ఉండమని చెప్పలేదు, బైబిల్ ఎక్కడ లేదు. అయితే వాళ్ళు ఎవరు? బైబిల్లో లేని చేసేవాళ్ళు ఎవరు? అబద్ధ ప్రవక్తలు.